ప్రభువులో జీవించే వారైతే అట్టి వారు మృతి నొందితే వారంట ధన్యులు. ఎందుకంటే నిత్యము వారు మోక్షంలో పరలోక రాజ్యంలో ఉంటారు. అక్కడ వేదన ఉండదు, అక్కడ దుఃఖం ఉండదు, యుగ యుగాలు అక్కడ ఉంటారని బైబిల్ తెలియపరుస్తా ఉంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చాలా మందికి ఇవి కొంచెం ఆశ్చర్యకరంగా, భిన్నముగా, ఇబ్బందికరంగా అనిపించవచ్చు. కానీ
టైం ఎంతలో టైం ఉందిలే. 11:37 అయింది.
తెలియని పయనము ఓ మానవా, నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనము ఓ తండ్రి చార్లెస్ అన్న చెన్నై గారు నా తండ్రి, మరి మీరు నన్ను పిలుచుకున్నారు ప్రభు. ఈ పార్థిక దేహాన్ని నా తండ్రి మట్టిని నా తండ్రి మట్టికి నా తండ్రి దుమ్మును ధూళికి నా తండ్రి నాయన మరి కలుపుతూ ఉండగా నా తండ్రి మరి ఈ ఆత్మ నీ దగ్గరకు చేరుకున్నది గనుక నీ కృప నీ క్షేమం విడబడిన కుటుంబాన్ని గురించి మీరు దీవించమని ఈ కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండి నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ దీవెనకరం ఇక్కడ ఉన్న వారందరికీ రక్షణ దీవెన పరలోక రాజ్యాన్ని దయచేసి మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని.